లక్ష్మి, ఇంట్లో సరుకులు అయిపోయినాయి, అలా మార్కెట్కి వెళ్ళొస్తా.
అలాగేనండి.
అక్కా అక్కా అక్కా.
చెల్లి బాగున్నావా? ఇరవై ఏళ్ళకు గుర్తొచ్చిందా ఈ అక్క నీకు? రావచ్చు కూర్చో. ఇంతకీ ఎలా ఉన్నావు?
నాకేంటి, బ్రహ్మాండంగా ఉన్నాను. నువ్వెలా ఉన్నావు అక్క? ఎలా ఉంటావులే, ఈ ఇల్లుని చూస్తేనే తెలుస్తుంది నువ్వెలా ఉంటున్నావో. అవునక్క, నీ మెళ్ళో ఉన్న ఈ గొలుసు, చెవులకున్న ఈ జూకాలు బంగారువేనా?
కాదమ్మా, పిల్లల చదువులకి వాటికే అయిపోతున్నాయి. వాళ్ళకి జాబులు వచ్చి జాబుల్లో జాయిన్ అయితే అప్పుడు చేయించుకుంటాంలేమ్మా గోల్డ్.
మంచోడు మంచోడు అంటూ మాకెవ్వరికి ఇష్టం లేకపోయినా వచ్చి చేసుకున్నావు. చూస్తూనే ఉన్నాంగా నిన్నెంత సంతోషంగా చూసుకుంటున్నాడో. అక్క, ఇప్పటికైనా అక్క పిల్లల్ని ఆయన్ని వదిలేయక్క, నాతో వచ్చేయక్క. అక్కడ నువ్వు ఎంత చక్కగా ఎంత ఉన్నతంగానో ఉండొచ్చు తెలుసా? నిన్ను ఎంత చక్కగా చూసుకుంటారు. రా అక్క, వెళ్ళిపోదాం. అక్క, ఇప్పటికిప్పుడు నువ్వేం చెప్పలేకపోయినా బాగా ఆలోచించుకో అక్క. నువ్వు ఆలోచించుకుని నాకు ఒక్క ఫోన్ కాల్ చెయ్యి, నిన్ను దర్జాగా కారులో తీసుకెళ్ళిపోతా, సరేనా?
లక్ష్మి, లక్ష్మి, ఈ సరుకు లోపల పెట్టవే, కాసిన మంచినీళ్ళు పట్టరా. లక్ష్మి, మంచినీళ్ళు తెమ్మంటే అటు తిరిగి కూర్చున్నావేంటి? ఏమైంది లక్ష్మి, ఏమైంది?
చూడు, పొద్దున మా చెల్లొచ్చింది, అదొక మాట చెప్పింది. ఇరవై సంవత్సరాలైంది నిన్ను నమ్ముకొని వచ్చి, ఏం మార్చావు నా బతుకు నువ్వు? మా చెల్లి నా తనతో రమ్మంటుంది, నేను వెళ్ళిపోతున్నా, నువ్వు నీ పిల్లలు కట్టకట్టుకొని చావండి.
లక్ష్మి, నీ సంతోషం నా సంతోషం. నీకు ఎక్కడ సంతోషం ఉంటే అక్కడ ఉండు. నీకోసం ఏమైనా చేస్తా.
హలో రోజా, చూడు, నీ మాటలు నమ్మి ఇంత మంచి కాపురాన్ని ఇంత మంచి భర్తని వదిలేసుకొని రావాలనుకున్నా. ఇంకెప్పుడు నువ్వు నాకు ఫోన్ చేయొద్దు, మా ఇంటికి కూడా రావద్దు.
లక్ష్మి,
ఏంటండి?
మీ అమ్మగారింటికి వెళ్తానన్నావు కదా, ఏమైంది? నాకు తెలుసు లక్ష్మి, నువ్వు వెళ్ళలేవని.
ఆడవాళ్లకు ఆడవాళ్లే శత్రువులు అనే మాట వీళ్ళని చూస్తే నిజమనిపిస్తుంది. అయినా ఈ ఇల్లాలు చెప్పుడు మాటలు వినకుండా భర్తతోనే తన సంతోషం ఉంది అని గ్రహించి సరైన నిర్ణయం తీసుకుంది. అందుకే ఇల్లాలు ఇంటికి వెలుగు అంటారు.